అయింది రెండు ఎపిసోడ్లు అయినాయి ఎట్లా ఉంది పరిస్థితి
అయిని అయింది కానీ సెవెన్ అంతా మూడు రావట్లే ఏటు సెవెన్లో కూర్చొని మంచిగా చూసేవాళ్ళం ఏం గొడవ అవుతుందమ్మా ఈ నాణ్యం అంటున్నాడు ఊరు ఇది ఎందుకు అలా వచ్చిందని ఏం లే అంత నథింగ్ జీరో
ఉమ్, ఉమ్, ఉమ్,
రే ఎవర్రా మీరంతా అనిపిస్తుందా
అంతే కొత్త కొత్త మొహాలు అంటే కొత్త కొత్త మొహాలు అంటే వాళ్ళు కొత్త వాళ్ళేలే ఇంకా కొత్త కొత్త మొ- వాళ్ళే ఇన్స్టాగ్రామ్లో చూసాం ఈయనేమో మొన్నటిదాకా గొడవలో చూసాం ఆయనకి సపోర్ట్ చేశాడు రాజ్ తరుణ్కి గమ్మునొస్తే బిగ్ బాస్లో పడ్డాడు అంటే వీళ్ళు ఏంటంటే మంచిగా ఫామ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని లాగేస్తున్నాడు లోపలికి ఎందుకు ఆయన పెంచుకుంటానికి సో అట్లయితే జరిగింది
ఉమ్. ఓకే ఏంది బేబక్ పరిస్థితి ఏంది ప్లస్ అవుద్దా మైనస్ అవుద్దా బేబక్కి ప్లస్
ప్లస్ అయింది
మరో షకీలా అవుతుందా
అవుద్దా
అక్కడెక్కడ బెజవాడ బెజవాడ కదా
బేబక్క
మరో షకీల్ అవుతుంది అంటున్నారు ఉమ్.
మధ్యలో మెత్తగా ఉంటది తర్వాత కత్తి అయ్యాక చూడండి మీరు మామూలుగా ఉండదు ఇంకా
అంత ఛాన్స్ ఎవరు ఫస్ట్ వీక్లో ఎలిమినేషన్ అంటున్నారు
అదేం ఉండదు అవన్నీ నాగార్జున గారు తిప్పేస్తారు మీకు ఇంకా తెలియట్లా ఇప్పుడు ఫస్టే కదా ముందు ముందు
ఆ, ఆ.
బేబక్క బేబక్క ఇంట్రోలో ఇచ్చినంత బిల్డప్ గేమ్ లో లేదంటున్నారు
ముందు ఉంటది ఇంకా ఉంటది ముందు ఉంటది ఆగు. ఆ తర్వాత నువ్వు జై బేబక్క అంటావు అది ఆ,
ఆ, మరో
సో
అలా ఉంటది
షకీలా అంటున్నారు
ఈ లోపే నామినేషన్కి వచ్చేస్తే పరిస్థితి ఏంటి?
రాదు నాగార్జున గారు తిప్పేస్తారు అదే అలా అలా వస్తది ఇలా వచ్చేస్తుంది మళ్ళీ
సరే ఈ-
అంటే ఆ ఏజ్ పర్సన్స్ ఎక్కువ రోజులు పెట్టట్లేదు కదండి బిగ్ బాస్ వాళ్ళు
ఓ, అప్పుడు ఆ ముసలాం పేరేంటబ్బా అప్పుడు ఆమెను పెట్లా
ఆహా ఓకే ఓకే ఉమ్, ఉమ్.
ఉమ్.
అట్లాగే ఇల్లు ఇల్లు కట్టించాడు ఇది ఏదో జరిగింది మొత్తం
సరే ఈ వారం ఎవరు వస్తారు అనుకుంటున్నాను
ఎవరు వస్తారని ఇంకా మనం గెస్ చేయలేం అదే చెప్తున్నా తిరకమక తిక్కమక తిక్కమకలాగా ఉంది ఇదంతా చేస్తారు ఎవరికి ఇచ్చింది వాళ్ళు చేస్తున్నారు తగ్గట్టుగా వాళ్ళు తగ్గమంటే తగ్గిస్తాడు ఎగరమంటే ఎగరాలి డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేయాలి స్కిట్ బట్టి నడుస్తుంది కదా అక్కడ.
నిఖిల్ ఏంటి బాగా ఎక్కువ చేస్తున్నాడంట ఎంతవరకు కరెక్ట్? చెయ్యాల్సింది ఓకే
బ్రో ఈ సీజన్లో నీకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు
ప్రెసెంట్ ఒకళ్ళంటూ ఏం ఎవరు లేరు బ్రో కొంచెం కొంచెం ముందుకు పోతే ఒకళ్ళు ఎవరైనా ఒక ఇద్దరైనా అవుతారు మైండ్లోకి ప్రెసెంట్ అయితే ఎవరు మైండ్లోకి రావట్లే ఎందుకంటే కాసేపు ఈమెకు సపోర్ట్ చేద్దాం అనేటప్పటికి మళ్ళీ ఈడు వస్తున్నాడు ఈడి సపోర్ట్ చేద్దాం మళ్ళీ ఆమె వస్తుంది అందుకే కొంచెం ముందుకెళ్ళాలి
ఉమ్. ఈ సీజన్ లో ఇప్పుడు చూసిన కంటెస్టెంట్ లో నీకు ఎవరు రైతు బిడ్డ ఎవరు అమర్దీప్ అనిపిస్తుంది
ఓ నువ్వు సెవెన్కి వెళ్ళి అలా మెలుగు పెట్టావా శేఖర్ బాషాను బెజవాడ బేబక్క వీళ్ళిద్దరూ కొంచెం పోటీ పోటీగా ఉన్నారని అయితే నాకు అనిపిస్తుంది వీళ్ళిద్దరే విన్నర్ is runner అవుతారు అనుకుంటున్నాను నేను చూడాలి మరి ఏ అవి ఏం లేవు బ్రో.
ఆహా. సీరియల్ ఆర్టిస్టులు ఇద్దరు వచ్చారు కదా హీరోయిన్ అవేం
అప్పుడంటే అమర్దీప్ ఉన్నాడు కాబట్టి ఆ- ఆ లెక్క వేరు ఇప్పుడు వీళ్ళందరూ మెతక ఏం లేదు అక్కడ మ్యాటర్ అది
శేఖర్ బాషా బయట ఉన్నట్టే ఆ బిగ్ బాస్ హౌస్ లో కూడా ఉన్నాడు అంటే ప్రతి చిన్న విషయానికి బాగా ఓవర్ ఎగ్జైట్ అవుతున్నాడు సో దానివల్ల అతనికి మైనస్ అంటారా ప్లస్ అంటారా
ఆయనకు ఉన్నది అదే కదా మరి అలాగే కదా సోషల్ మీడియాలో మొత్తం ప్లస్ అది ప్లస్ పడ్డే కదా ఆ కేసును కొనుక్కు తీసుకొచ్చాడు
అంటే బయట కేసు వేరు బిగ్ బాస్ వేరు కదా
ఎందుకు అక్కడ కెమెరా ఒకటే ఇక్కడ కెమెరా ఒకటే కదా కాకపోతే ఏమో కనపడకుండా ఉన్నాయి కనపడ పెడతాం అంతే ఇంకా
ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈసారి ఈసారి
ఏం లేదు కొంచెం మసాలా తగిలేమంటున్నాం నాగార్జున గారికి మసాలా రావట్లే జనాలు టీవీల ముందు కూర్చొని చూసే అంతే ఏ- రచ్చ అంటే ఆ లెక్క వేరులేండి
ఉమ్. రతిక రతిక మిస్ అయిందా ఈ ఎపిసోడ్లో అట్లాంటిది మిస్ అయింది లేదు చప్ప
ఏం లే వీళ్ళు ఇన్స్టాగ్రామ్ లో మంచి ఊపు ఊపుతున్నారు డ్యాన్స్లు వేస్తున్నారు మంచి హుషారుగా ఉంటున్నారు కానీ బిగ్ బాస్ లోకి వచ్చాక ఏం మ్యాటర్ ఏం లేదు అక్కడ
చప్ప చప్పగా ఉందంతా సీత గురు సీత నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా అట్లాంటిది?
అనుకుంటున్నాం ముందేమైనా పెడతారేమో మంచిగా గేమ్ లాగా మంచి పెద్ద పెద్ద గేమ్లు పెట్టాలి చిన్న చిన్న గేమ్లు ఏం వద్దు స్విమ్మింగ్ పూల్లో దూకటాలు ఆ జంపింగ్లు ఇవన్నీ వద్దు మాకు అది అట్లా ఓకేనా?
వాళ్ళని అడుగుదామా వాళ్ళు మా కళ్ళే చూస్తున్నారు. బిగ్ బాస్ అడుగుదామా? వాళ్ళు మన కళ్ళే.
ఓకే.